దుర్గమ్మ తొమ్మిది అవతారాల కథ. దుర్గమ్మ అంటే శక్తికి ప్రతీక. లోకాన్ని కాపాడేందుకు ఆమె నవరాత్రుల్లో తొమ్మిది అవతారాలుగా అవతరించింది. మొదటి అవతారం శైలపుత్రి, పర్వతరాజు కుమార్తెగా ధైర్యానికి రూపం. రెండవ అవతారం బ్రహ్మచారిణి, తపస్సు, ఓర్పు, భక్తికి సంకేతం. మూడవది చంద్రఘంట, దుష్టశక్తులను సంహరించే పరాక్రమం. నాలుగవది కూష్మాండ, తన చిరునవ్వుతో సృష్టిని ఆవిర్భవింపజేసింది. ఐదవది స్కందమాత, కుమారుడు స్కందుణ్ణి ఆశీర్వదించిన మాతృస్వరూపం. ఆరవది కాత్యాయని, మహిషాసురుని సంహరించిన యోధరాణి. ఏడవది కాళరాత్రి, అజ్ఞానాన్ని నశింపజేసే భయంకర శక్తి. ఎనిమిదవది మహాగౌరి, శాంతి, క్షమ, పవిత్రతకు రూపం. తొమ్మిదవది సిద్ధిదాత్రి, అన్ని సిద్ధులను ప్రసాదించే పరమశక్తి. ఈ తొమ్మిది అవతారాలు మనకు ధైర్యం, భక్తి, విజయం నేర్పుతాయి. దుర్గమ్మ కృప ఉంటే అసాధ్యం కూడా సాధ్యమే.